అందరికీ నమస్కారం అండి. భారతదేశంలోని gujarat పశ్చిమ తీరాన్ని సౌరాష్ట్ర అని పిలుస్తారు. ఆ ప్రాంతంలోని veravel అనే ప్రాంతంలో ఉన్న బాల్క తీర్థం దగ్గర ఇప్పుడు నేనున్నాను. కృష్ణుడు తన చివరి శ్వాస తీసుకున్న ప్రదేశం ఇది. జర అనే వేటగాడు వేసిన బాణంతో బొటనవేలుకు తీవ్రంగా గాయమైన ప్రదేశం ఇదే. somanathకు సమీపంలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం శ్రీకృష్ణుడు మరణించిన ప్రదేశంలో నిర్మించబడిన దేవాలయం ఇది. మహాభారతంలోని కృష్ణుడు లోకం నుండి నిష్క్రమించడానికి సాధనంగా మారిన వేటగాడి కథను ఈ ప్రాంతం మనకు వివరిస్తుంది. ఈ కోనేరు ఏదైతే ఉందో ఈ కోనేరులోనే అప్పుడు శ్రీకృష్ణుడు నీటిని సేవించేవాడని చెప్తారు. దీన్నే బాల్క తీర్థం అని పిలుస్తారు. జర అనే వేటగాడు శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నప్పుడు కృష్ణుడి కాలుని దూరం నుంచి చూసి ఒక జింకగా భావించి దూరం నుండి విషం పూసిన బాణాన్ని వదిలాడు. అది శ్రీకృష్ణుడి కాలి బొటనవేలికి తగిలి తీవ్రంగా రక్తస్రావం అయ్యింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిత్రం ఏదైతే ఉందో అక్కడున్న వేటగాడు మరియు కాలి బొటనవేలికి బాణం తగిలి శ్రీకృష్ణుడు తన తనువు చాలించిన ప్రదేశం ఇది. జరా తన తప్పును తెలుసుకొని కృష్ణుడి దగ్గరకు వచ్చి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు కృష్ణుడు, ఓ జరా, నీవు పూర్వజన్మలో వాలివి, త్రేతాయుగంలో శ్రీరామునిగా నేనే నిన్ను చాటుగా చంపాను. ఇప్పుడు నీకు నన్ను వధించే అవకాశం వచ్చింది, దీని గురించి చింతించాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. కృష్ణుడు తన భౌతిక దేహాన్ని ఇక్కడ వదిలాడు. ఆ పక్కన ఉన్న చెట్టు ఏదైతే ఉందో ఆ చెట్టు 5000 సంవత్సరాలుగా అక్కడే ఉంది అని నమ్ముతారు. ఇది బాల్క తీర్థంగా పిలువబడుతుంది. ఇందులో ఉన్న నీటిని చాలా పవిత్రంగా భావిస్తారు, చాలామంది దర్శించుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతం హీరన్ అనే నది. ఈ హీరన్ నది ఒడ్డుకు వచ్చి అక్కడే శ్రీకృష్ణుని యొక్క అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ హీరన్, కపిల, సరస్వతి అనే మూడు నదుల సంగమం ఇక్కడ మనం చూడొచ్చు. ఈ ప్రాంతంలోనే బలరాముడు కూడా తన యొక్క అవతారాన్ని చాలించిన ప్రదేశం ఇది. ఇక్కడ ఒక గుహ ఉంటుంది. ఆ గుహలో బలరాముడిని తన యొక్క అవతారాన్ని ముగించిన ప్రాంతం కూడా ఇదే. ఇక్కడ గీతా మందిర్ అని శ్రీకృష్ణుడి గుర్తుగా ఒక భవనాన్ని నిర్మించారు.
ద్వారక నుంచి 233 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతం ఉంటుంది. ఇది somanath నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడి యొక్క పాదుకలు మనం ఈ రోజుకు పాదుకలు ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణుడి యొక్క కాలి ముద్రలు అక్కడ ఏర్పాటు చేశారు. ఈ రోజుకు మనం దర్శించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది హీరన్ నది పరివాహక ప్రాంతం. కృష్ణుడు 125 సంవత్సరాల 8 నెలల 7 రోజులు జన్మించాడని, 7 రోజులు జీవించాడని నమ్ముతారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత 36 సంవత్సరాల తర్వాత కృష్ణుడు మరణించాడు. ఇక్కడ కృష్ణుడికి సంబంధించిన పూర్తి వివరాలతో ఒక బోర్డు గుజరాతీ మరియు ఇంగ్లీషు భాషల్లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. విష్ణువు యొక్క 8వ అవతారంగా పూజిస్తారు. వాసుదేవుడు అని పిలుచుకుంటారు. మధురలో జన్మించి ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు తన యొక్క తనువును చాలించి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు.